ఈరోజే ఎగ్జిట్ పోల్స్ వెలువడుతున్న నేపథ్యంలో రాష్ట్రానికి చేరుకుంటున్న సీఎం జగన్. ముగిసిన విదేశీ పర్యటన. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన విదేశీ పర్యటన ముగించుకొని నేడు రాష్ట్రానికి చేరుకోనున్నారు. మే 17వ తేదీన కుటుంబ సభ్యులతో కలిసి సీఎం జగన్ లండన్కు బయలుదేరి వెళ్లారు. విదేశీ పర్యటన ముగించుకొని అయితే రాత్రి అయితే తిరుగు ప్రయాణం అయ్యారు. శనివారం తెల్లవారుజామున ఆయన తాడేపల్లి ఇంటికి అయితే చేరుకోబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. అంటే ఈ ఉదయం అయితే చేరుకున్నారనమాట. మనకి చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ సంబంధించి ఈయన ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తాయి ఏంటి అనే దానికి సంబంధించి ఈయనైతే చేరుకోవడం అయితే జరిగింది. మరి కాస్త మరి రెండు రోజుల్లో మనకి కౌంటింగ్ కూడా ప్రారంభం కాబోతుంది, ఎన్నికల కౌంటింగ్. ఈ నేపథ్యంలో ఇక్కడే ఉండాలని చెప్పేసి ఈయనైతే రావడం అయితే జరిగిందనమాట. సో చూడాలి మరి ఎటువంటి మాస్టర్ ప్లాన్ వేస్తారు ఏంటి, ఈసారి అధికారంలోకి వస్తారా లేదనేది మనకి సో తెలిసిపోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.